అయిపోయింది తీసినారు కదా, ఇంకోసం కనపడింది అందరికీ. రేపు ఇది ఇంక జరగనీలే అని చెప్పే పరిస్థితి ఉంటే రోజు రోజుకి ఎప్పుడు కూడా జరిగినట్లు ఇల్లు కొట్టేసేది మనం ఎప్పుడూ చేయాలి. ఇల్లు కొట్టేసి ఓవర్ ట్యాంకులు కొట్టేసి ఇష్టం వచ్చినట్లు గౌరవంగా ఉండే వాళ్ళు ఇళ్ళ కాడ పోయి ఆడోళ్ళు కొట్టేది, ఇట్లా పరిస్థితులు మనం ఎప్పుడు కూడా చేయలే. మనమే అదే పని చేస్తే ఊరు ఖాళీ అయిపోయింది. రొప్పుచర్లలో మనమే అదే పరిస్థితి, మనమే నిజంగా కొట్టాలంటే అసలు మనకుండే ఆ రోజు మనకున్న దీనికి ఎవడు ఉండే పరిస్థితి కూడా ఉండింది. వాళ్ళే చేసి ఇప్పుడు అన్న చెప్పినట్లు పోలీసుల్ని బండిలు కాల్చి పోలీసులు చేసి ఊర్లో దౌర్జన్యాలు చేసి వాళ్ళే కేసులు పడినారు. ఈ రోజు నేను మీకు అందరికి కూడా నేను చెప్పేది ఏమంటే, నిన్న విషయం జరిగింది, మీరు అధైర్యపడొద్దు. అసలు A1 నా పేరే ఉంది కదా, ఈ రోజు వీడికి వస్తే కేసు పెడతారు, కేసు ఉండదు, నాన్ బెయిలబుల్ కేసు పెట్టినారు, జైలుకు పోవాల్సి వస్తుంది, 30 రోజులు పోవాలా, 20 రోజులు పోవాలా అంటే మా ఇంట్లో మగవాళ్ళ నుంచి ఆడవాళ్ళ నుంచి అందరూ కూడా మనం ఈ రోజు మీటింగ్ పెట్టినాం. రమ్మన్నాము, తిరుపతి కూడా వద్దు, ఆడికే పోదాము, అయితే అవుతాము, అవుతుంది. ధైర్యంగా మనం ఉంటే అందరూ కూడా లైన్లోకి వస్తారు. ఇది కూడా నాకు ఎట్టా ఇది ఉందంటే, మీ మండలంలోనే గూడెంలో పోయి ఒక జేసీబీ ఎత్తుకుపోతే కొట్టి తరిమేసినారు, మళ్ళా ఆడికి వచ్చినారా పరిస్థితి అది లేదు. ఇబ్రాహిం అన్న ఇబ్బంది పడుతున్నాడని రెడ్డి లోపల ఉన్నాడు అనుకోండి, రెడ్డి ఇబ్బంది పడుతున్నాడని ఇబ్రాహిం అన్న లేకపోతే అన్న ఇదిగా ఉన్నాడని నేను గమని ఉండే అనుకోండి, మనం ఇప్పుడు కూడా మనము మళ్ళీ మనం కోలుకునే పరిస్థితి ఉండదు. ఎవరికి జరిగినా కూడా అందరూ మనం యూనిటీగా ఉండాలా. ఇప్పుడు వరకు మీకేం నష్టమైందో చెప్పండి. మేము ఇప్పుడు ఒక ఇది పెడతా ఉన్నాను, ఇప్పుడు అన్న గాని రెడ్డి గాని మళ్ళా రమణ గాని ముగ్గురిని రాయమంటా ఉన్నా. మీ ఇల్లు కొట్టేసినారా, నేను కట్టిస్తాను, ఎంత మీరు మీ ఇల్లు ఎంత ఖర్చు అయింది, ఇల్లు కట్టి నేను చేయిస్తాను. మీకు ఇంకేమైనా నష్టం వచ్చిందా, మీ బండి కాల్చినారా, నేను బండి తీయిస్తాను, లేకపోతే నేను రెడీ చేయిస్తాను. మీకు ఏం నష్టమైందో చెప్పండి, ఒక రోజులో నేను బాగా చేయిస్తాను. ఎక్కువ కూడా అవసరం లేదు. ఈ రోజే, ఎక్కువ కూడా లేదు, ఈ రోజుకి ఈ రోజే మీకు నేను రెడీ చేయిస్తాను. మీకు ఏదైనా కూడా నేను ఇచ్చేస్తాను. నేను అన్ని చేస్తా కానీ నేను అన్ని చేస్తాను కానీ ధైర్యం అనేది నేను అది ఏమైనా ఇంజక్షన్ దొరికింటే మీకు వేసింటా, అది దొరకదు. అది మనకు రావాల స్వతహాగా. అందరూ యూనిటీగా ఉంటే కరెక్ట్ గా మనం అందరూ కలిసికట్టుగా ఉంటే ఖచ్చితంగా ఎవరు ఏం చేయలేరు, ఎవరు ఏం చేయలేరు కలిసికట్టుగా ఉంటే. ఇప్పుడు సోమల మండలం ఉంది, మన లీడర్లు అందరూ గట్టిగా ఉంటారు. ఏ ఊర్లో జరగడం లేదు, ఏదో ఒక పంచాయతీలో జరిగింది, అది కూడా సెట్ అవుతుంది. చదువు ఉంది, లేకపోతే చౌడేపల్లి ఉంది, చదువుకునింది. పుంగనూరులో కూడా ఏడా అవడం లేదు. టౌన్ లోనే మనం పోతే ఏదో చేయాలా, చంద్రబాబు లోకేష్ చెప్పినాడు ఏదో చేయాలని చెప్పి చేస్తా ఉంటాం. మనము గట్టిగా లేకుండా అవ్వదు. ఫస్ట్ నీకేం నష్టమైంది? ఈరోజు స్వామి పెద్ద చెప్పినారు, ద్వారకన్నకు మాకిద్దరికి పిలిచి చెప్పినారు, ఒకవేళ నేను అరెస్ట్ అయ్యి జైలు పోయినా ద్వారకన్న ఉంటాడు.
రేపు ధైర్యంగా పోతాను, నేను వస్తాను. ఒక కేసు కాదు 20 పెట్టినా నేను పోయేదానికి రెడీ. నేను ఈ రోజు నీకు యాంటిసిపేటరీ వేసుకో, నువ్వు ఈ రోజు మీటింగ్ వద్దులే, మేము పోతాంలే, మేము పంపిస్తాంలే అంటే కూడా నేను యాంటిసిపేటరీ వేయను. నన్ను అరెస్ట్ చేస్తే చేయని, నాకేమి ఇబ్బందిలా, నేనేం తప్పు చేయలే, ధైర్యంగా ఎదుర్కొంటాను. నేనే అధైర్యపడితే వెనకాల ఉండే వాళ్ళు ఎంత ధైర్యంగా ఉంటారు. అదే మీ మటర్ మానభంగం కాదు. 10 రోజులు పెడతారు, వస్తాను, అంత తర్వాత ఏం చేస్తారు? నేను ఒక్కసారి తిరగబడి గట్టిగా మాట్లాడితే తగ్గుతారు. నేను ఒకసారి తిరగబడి గట్టిగా మాట్లాడితే తగ్గుతారు. మీరు కూడా నేనేమంటున్నా అంటే, ఫస్ట్ ఇప్పుడు మీకు జరిగిన నష్టాన్ని అంతా నేను పూర్తిస్తాను. ఎవరికి ఏమైందో నిర్మమాటంగా చెప్పండి, నేను చేస్తాను, నాది బాధ్యత. రూలింగ్ ఉన్నప్పుడు మీరు చూసుకున్నారు, రూలింగ్ లేనప్పుడు నాది బాధ్యత. మీరంతా నాకు ఫ్యామిలీ మెంబర్స్, కుటుంబ సభ్యులు, నన్ను నమ్మినారు. మిమ్మల్ని చూసుకునే బాధ్యత నాది. నేను మీకు ఇబ్బంది లేకుండా ఎవరికన్నాతో మాట్లాడండి. ఒకవేళ నేను అందుబాటులో లేకపోతే నాతో మాట్లాడండి, మీకు ఏం కావాలో నేను చేస్తాను.